అందరికీ నమస్కారం అండి. నేను మీ వెంకటకృష్ణ. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన 10 నెలల కాలంలోనే రైతుల కోసం ఆలోచిస్తూ అనేక సార్లు ఈ తుంగభద్ర హెచ్ఎల్సి కాలువ ఏదైతే ఉందో ఇది కోతకు గురయ్యేది. మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఈ పనులు అనేవి యుద్ధ ప్రాతిపదికన మొదలుపెట్టారు. గతంలో జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అనేక సార్లు ఈ కాలువ ఇక్కడి నుంచి కోతకు గురవుతూ వచ్చేది. దీనివల్ల ఈ కాలువ కింద ఉన్నటువంటి రైతులు పంట అంతా నాశనం అయ్యేది. మరి దీని గురించి గత ప్రభుత్వం ఏదైనా చేసిందా అంటే తాత్కాలికంగా మరమ్మతులు చేసి లక్షలు లక్షలు ప్రజాధనాన్ని అయితే వాళ్ళు దోచుకున్నారు. మరి అలా కాకుండా తెలుగుదేశం పార్టీ ఏదైనా శాశ్వతంగా ఉండేలా చేసే ప్రభుత్వం కాబట్టి ప్రత్యేకంగా కాలువ శ్రీనివాసరావు గారు, రాయదుర్గం ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసరావు గారు చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి మాకు వెంటనే ఎలాగైనా ఈ హెచ్ఎల్సి తుంగభద్ర కాలువ మరమ్మతుల పనులు అనేవి పూర్తి చేయడానికి సకాలంలో నిధులు ఇచ్చి మమ్మల్ని రైతుల్ని ఆదుకోవాలని కోరడంతో చంద్రబాబు నాయుడు గారు కూడా అలానే స్పందిస్తూ వెంటనే ఆయన నిధులు అనేవి మంజూరు చేశారు. మరి దీని వలన ఇంకెప్పుడు కూడా కాలువ కోతకు గురవడం కానీ, రైతులు ఇబ్బంది పడడం కానీ ఇలాంటివి జరగవు. ఇది తెలుగుదేశం పార్టీ గొప్పతనం.